పాములు తమ వాతావరణంలో నడవడానికి సహాయపడే ప్రత్యేకమైన ఇంద్రియాలు కలిగి ఉండే మనోహరమైన జీవులు. పాము శత్రువుని ఎలా అంత వేగంగా పసిగడుతుందో అంటే పాములు ఎంత బాగా వినగలవో కదా? కాదు, ఇలా అనుకుంటే పప్పులో కాలు వేసినట్టే. పాములకు బాహ్య చెవులు ఉండవు కాబట్టి అవి మనలాగా శబ్దాలను వినలేవు. అయినప్పటికీ అవి భూమి మరియు దవడ ఎముకల ద్వారా శబ్దాలను చాలా సులభంగా గ్రహించగలవు. అయితే పాములు ఎలా వాసన చూస్తాయి? అవి తమ నాలుకలను అసాధారణ రీతిలో ఉపయోగిస్తాయి. పాములు వాటి నోటి పైకప్పులో జేకబ్సన్ ఆర్గాన్ అని పిలువబడే ప్రత్యేక అవయవం కలిగి ఉంటాయి. పాము తన నాలుకను విదిలించినప్పుడు అది గాలి లేదా నేల నుండి సువాసన కణాలను సేకరిస్తుంది. ఈ కణాలు జేకబ్సన్ అవయవానికి బదిలీ చేయబడతాయి. అక్కడ పాము వాటిని ప్రాసెస్ చేసి పరిసరాలను అర్థం చేసుకోగలదు. కాబట్టి పాములు మనలాగా వినలేకపోయినా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పసిగట్టడానికి ప్రత్యేకమైన మార్గాలు ఉన్నాయి. వాటిని నిజంగా అద్భుతమైన జీవులుగా చేస్తాయి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన జంతు వాస్తవాల కోసం వేచి ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.